సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ రహస్యం చెప్పడానికి సప్త సముద్రాలు దాటి నీ దగ్గరికి వస్తున్నాను. బిడ్డ, ఆహ్వానిస్తావా అని మన వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి ఆ అమ్మవారు ఏం చెప్పబోతున్నారు? అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రు మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వారాహి అమ్మవారి సందేశం అనేది అమ్మవారి మాటల్లోనే మనందరము కూడా విందామండి. ఇక బిడ్డ, త్వరలోనే అధిక మొత్తంలో ధనము అనేది అందబోతుంది తల్లి. నేను రాసి ఉంచేశాను, ఇది మార్చడం ఎవరి వల్ల కుదరదు. మరి ఇక్కడ ధనాన్ని ఎవరి ద్వారా అందిస్తాను? అసలు నీకు ఎలా చేరబోతుందో, నువ్వు ఎలా మంచిగా సంతోషంగా ఉండబోతున్నావో అని కూడా చెబుతాను. శ్రద్ధగా విను. చూడు తల్లి, ఇప్పుడు నీ చేతిలో ఒక రూపాయి కూడా ఉండడం లేదు, అసలు నిలబడడం లేదు కదా. నువ్వు ఎంత సంపాదించినా కూడా నీకు ఖర్చులు ఖర్చులు వచ్చేసి ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతుంది కదా. ఇదే కదా బిడ్డ నీ దిగులంతా. నువ్వు నీ కుటుంబానికి సరిపడా సంపాదించాలి సంపాదించినా సరే అసలు నిలవడం లేదనే కదా నీ బాధంతా కూడా. ఇలాంటి సంఘటనలు నువ్వు గతంలో ఎన్నో ఎదుర్కొన్నావు. అందుకే బిడ్డ, ఇక రాబోయే రోజుల్లో నా జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు మీరు ఇలా చెబుతున్నారు ఏంటి అమ్మా, నన్ను బుజ్జగిస్తున్నారు, ఇలా చెప్పి నాకు కొత్త ఆలోచనలు ఇస్తున్నారు. కానీ ఈ సందేశం విన్నంతసేపు ఎంతో సంతోషంగా ఆశగా ఉంటుంది. ఆ తర్వాత యథావిధిగా మళ్ళీ కష్టాలు సమస్యలు మళ్ళీ యథావిధిగా వస్తూనే ఉన్నాయి. మీరు చెప్పినంతసేపు నాకు బాగానే ఉంటుంది, కానీ పరిస్థితులు యథావిధిగా అలాగే ఉండిపోతుంది. ఏంటి తల్లి అంటున్నావా? లేదు బిడ్డ, నేను చెప్పే మాటలు నీకు కాస్త వింతగా అనిపించవచ్చు. ఈరోజు నీకు అది జరగదు అని అని అనిపించవచ్చు. దిగులు పడవద్దు. నీ చేతిలో ధనానికి అసలు లోటు ఉండదమ్మా. ఎవరు ఎన్ని చెప్పినా సరే అసలు వినద్దు. అలాగని నీ చేతుల్లో ధనాన్ని వృధా ఖర్చులు పెట్టేసి జీవితాన్ని సర్వనాశనం కూడా చేసుకోవద్దు. నీ చేతిలో ధనం ఉన్నప్పుడు అనవసరంగా కొందరు వ్యక్తులు నమ్మి నీ దగ్గర ఉన్న ధనం అంతా కూడా పూర్తిగా వదిలేసుకుంటున్నావు. దానివల్ల బిడ్డ నువ్వు ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక కొన్ని బాధల్లో కూడా ధైర్యంగా ఉన్నావు. ఎందుకంటే నా అమ్మ నాకు తోడుగా ఉన్నది అనే నమ్మకంతో ఉంటావు. ఇక ఆ నమ్మకాన్ని పోగొట్టనివ్వను అమ్మ. ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని జరిపిస్తాను. ఇక నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని పోగొట్టుకోకు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోకుండా, అలాగనే బాధలో ఉన్నప్పుడు పట్టించుకోలేని స్థితిలో ఉన్నావు తల్లి. నువ్వు కోరినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ జీవితానికి రప్పిస్తాను. అవును బిడ్డ, ఎప్పుడూ కూడా సాయం చేస్తూ ఉంటాను అని నన్ను నమ్ము. గుర్తుపెట్టుకో, కష్టే ఫలి అని అంటారు కదా, కష్టపడకుండా ఏదీ రాదు. నువ్వు చేయాలి అనుకున్న వ్యాపారమైనా లేదా నీకు నచ్చిన పని అయినా సరే, ఏదైనా సరే నీకు తోడుగా మీ అమ్మ ఉంటుంది. అయితే నువ్వు అతి కొద్ది రోజుల్లో శుభవార్త వినబోతున్నావు అమ్మా. నీకు ఆ శుభవార్త ఎంతో ముఖ్యం అనేది కాబోతుంది. ఇంకా నీవు ఉద్యోగం చేస్తున్న వ్యాపారమైనా ఎలా అయినా సరే నువ్వు ఎంతో కొంత కష్టపడాలి కదా. అప్పుడే కదా బిడ్డ నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. నా బిడ్డలందరూ కూడా నా మాటలు విని ఇతరులపై ఆధారపడకుండా కష్టపడుతూనే ఉంటారు. అందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకు అంటే ఎవరెన్ని చెడ్డ మాటలు చెప్పినా సరే నా బిడ్డలందరూ నాకు తోడుగా నా అమ్మ ఉంది అని నమ్మి మంచి దారిలో నడుస్తున్నావు. అలా బిడ్డలను ఎలా అలాంటి బిడ్డలను ఎలా వదులుకుంటాను చెప్పు. గుర్తుపెట్టుకో అమ్మ, నీకు ఊహించిన ధనం అనేది రాబోతుంది అని చెప్పాను కదా. అది ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరికి వస్తుంది. నువ్వు చేసిన ఉద్యోగ రూపంలో, వ్యాపారంలో అయినా సరే అధికంగా నీ దగ్గరికి వస్తుంది. అతి కొద్ది రోజుల్లో నువ్వు నన్ను వెతుక్కుంటూ నా కోసం నా దర్శనానికి రాబోతున్నావు తల్లి. ఈ వారాహి అమ్మ చెప్పేది అర్థమవుతుందా బిడ్డ? ఎందుకు చెబుతున్నానో నీకు అర్థమవుతుంది కదా, అర్థం చేసుకుంటావా అని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడూ కూడా నీ అమ్మ మాటలు పక్కన పెట్టి ఇబ్బందులు నీకు నువ్వు కొని తెచ్చుకోవద్దు. ఈ అమ్మ ఏం చెప్పినా సరే నీ కష్టకాలం నుంచి పూర్తిగా బయటపడేయడానికి ఏదో ఒక విషయంలో నీకు పదే పదే చెబుతూ ఉంటాను. వాటిని జాగ్రత్తగా విని నా దారిలో నడిచావా సరే సరి, లేకపోతే నేను కూడా ఏమీ చేయలేను బిడ్డ. ఏంటమ్మా మీరెప్పుడూ కూడా నన్ను అంధకారంలో వదిలేస్తారా అంటున్నావా? నేను మాత్రం ఏమి చేయగలను? ఎన్నిసార్లు చెప్పగలను? చెప్పి చెప్పి నాకే విసుగు వచ్చేసిందమ్మా. అయినా సరే నువ్వు నా మాట వింటున్నావా? అసలు పట్టించుకుంటున్నావా? మీ అమ్మ చెప్పేది నీకోసమే అని తెలుసు కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను? అమ్మ చెప్పినట్లు మంచి దారిలో వెళ్ళు. ఎంత కష్టమైనా సరే అడ్డదారిలో మాత్రం అసలు నడవద్దు అమ్మా. ఎందుకంటే నువ్వు అలా వెళ్ళే దారిలో కొద్ది దూరం మాత్రమే మంచిగా ఉంటుంది, మిగతా అంతా కూడా ముళ్ళదారి ఉంటుంది అని మర్చిపోకు. ఎవరో ఏదో చెప్పారు కదా షార్ట్కట్లో ధనం సంపాదిద్దామని అనుకుంటే నీకు నువ్వే బాధపడవలసి ఉంటుంది. చివరకు ఎవరైనా చెప్పినా సరే స్వచ్ఛ మార్గంలోనే ఉండు, న్యాయమైన మార్గంలోనే నడువు. నువ్వు ఏది కోరితే అది నీ వద్ద ఉంటుంది. కాబట్టి మీ అమ్మ చెప్పిన ప్రతి మాట జాగ్రత్తగా విని మనసులో పెట్టుకో. ప్రతి మాట కూడా శ్రీరామ రక్షగా ఉంటుంది. మీ అమ్మ చెప్పే ప్రతి మాట కూడా నీకు ఒక అవకాశంగా మారుతుంది. ఎన్నో అవకాశాలు వస్తాయి తల్లి, వాటిని నువ్వు సద్వినియోగం చేసుకో. అలా కాకుండా వచ్చిన అవకాశాన్ని కొట్టిపారేశావు అంటే తర్వాత నువ్వే బాధపడతావు. కాబట్టి అవకాశం ఎంత అని చూడకు, ప్రయత్నించు. చిన్న అవకాశమైనా సరే ఎక్కువగా ప్రయత్నిస్తే దానికి వచ్చే ప్రతిఫలం అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న అవకాశాలను తీసిపారేయవద్దు, కొట్టిపారేయవద్దు, నిర్లక్ష్యం చేయవద్దు బిడ్డ. ప్రతి చిన్న అవకాశం కూడా నీకు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఒక్కసారి ఆలోచించు, ఈ రోజు వచ్చిన ఈ చిన్న అవకాశమే రేపు పెద్ద పెద్ద అవకాశాలను తెచ్చిపెట్టగలదు. ఒకప్పుడు అవకాశం లేక నువ్వు ఎంత బాధపడ్డావో ఆలోచించమ్మా. అలాంటి చిన్న అవకాశం వచ్చినా సరే వదులుకోకు. చెప్పాలంటే అదృష్టం అనేది ఒకేసారి పెద్ద మొత్తంలో రాదు, కొద్ది కొద్దిగా వస్తుంది. చెప్పాలి అంటే నువ్వు మేడపైకి ఎక్కువ ఎక్కాలి అంటే ఒక్కసారి ఎక్కగలవా? కింద మెట్టి నుంచి నిదానంగా ఎక్కి ఎక్కి మేడపైకి వెళ్ళగలము. అలాగే బిడ్డ, అదృష్టం కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి వెళుతూ ప్రతి ఒక్క అవకాశాన్ని తీసుకొని వాడుకుంటూ ముందుకు వెళితే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరగలుగుతావు. కాబట్టి అవకాశం చిన్నదా పెద్దదా అని నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్ళు. పొరపాటును కూడా వెనకడుగు వేయకు బిడ్డ, నీకంత మంచే జరుగుతుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.